గుడ్ చూసినా make forty five using the digit four only. అర్థమైందా?
ఫోర్
నాలుగుని యూజ్ చేసి మాత్రమే నలభై ఐదు చేయాలి, నలభై ఐదు చేయాలి ఆన్సర్.
ఫోర్ యూజ్ చేశాను.
నువ్వు చేస్తే హండ్రెడ్ రూపీస్ ఇస్తా, అర్థమైందా?
సో
మేక్ మంచిగా make it forty five using the digit four only. నాలుగు నెంబర్ని యూజ్ చేసి నలభై ఐదు తీసుకురావాలి ఆన్సర్. ఓకే, నువ్వు కరెక్ట్ చేస్తే హండ్రెడ్ రూపీస్ ఇస్తా. ఓకే, ఫోర్ని యూజ్ చేసి
ఫోర్ చేసి ఫస్ట్ చేయాలి. Four plus
forty four plus
four
forty eight అవుతుంది.
minus four point one ఎంత? Four point forty four point six అయింది. మళ్ళా
ఫార్టీ ఫోర్ పాయింట్ సిక్స్ ఎట్లా అయింది?
ఇది plus forty eight
Forty four forty four plus five అంటే forty eight point five forty eight point five into minus four.
forty eight point six four forty eight point four మళ్ళీ ఫోర్ ఉంది, ఎక్స్ట్రా ఫోర్ యాడ్ అయింది, four point four.
Next ఏం చెప్తున్నావు ఇంకా?
నెక్స్ట్ మళ్ళీ ప్లస్ చేస్తా.